గురుదేవ, చాలామంది యువతలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. యువతలకి పెళ్ళిళ్ళు అయ్యి మంచి వరుడు రావాలంటే ఏ వ్రతం చేసుకుంటే అది సాధ్యమవుతుంది?
వివాహం అవ్వడానికి గల కారణాలు, అవ్వకపోవడానికి ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా కుజ, శుక్ర, రాహు, కేతు, గురుగ్రహ ప్రభావం అనేటువంటి చెప్తానా. ఇవి మన పూర్వీకులు చేసినటువంటి తప్పుల వల్ల, ఆడవాళ్ళని ఏడిపించడం వల్ల, సూసైడ్ చేసుకోవడానికి కారణం అవ్వడం వల్ల, ఇంట్లో ఒక భార్య ఉండగానే ఇంకో పెళ్లి చేసుకోవడం వల్ల, ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువగా ఈ స్థితి, గ్రహస్థితి రాబోయేటువంటి భవిష్యత్ తరాలలో వీటి కాంబినేషన్ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక విత్తనం వేస్తాం, పాపం అనేటువంటి ఒక విత్తనం వేశారు మన పూర్వీకులు ఎవరో. ఆ విత్తనం ఏమవుతుంది? చిన్న చెట్టు అవుతుంది, మొలక, మొలక చెట్టు, చెట్టు వృక్షం, వృక్షం మహావృక్షం, మహావృక్షం ఊడలు మొత్తం భూమిలోకి దిగిపోతాయి.
అవును.
ఎప్పుడో ఎన్నో తరాల క్రితం చేసినటువంటి పాపం మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది. అది గ్రహస్థితి రూపంలో. మరి గ్రహస్థితికి తగ్గట్టుగా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, పార్వతీ అమ్మవారు అనేక రకాల రూపాలు పొందుతూ ఉంది. శైలపుత్రి అని, దాక్షాయిని అని, ఇలా అనేక రకాలుగా శివుణ్ణి పొందాలి అనేటువంటి ఒక కోరికతోనే ఆవిడ ఇది.
అవును.
దక్షయజ్ఞం కూడా అదే కదా.
అవును.
దాక్షాయిని అమ్మవారు దక్షుడు కుమార్తె. ఆ దక్షుని కుమార్తె శివుణ్ణి చేసుకుంటానంటే ఆయన వద్దంటాడు. యజ్ఞానికి పిలుస్తా, ఆయన ఒక దక్షయజ్ఞం చేస్తూ ఉంటాడు. కావాలని చెప్పి సంకల్పం చేసి ఈశ్వరుని మాత్రమే ఆహ్వానం చేయకుండా, కుమార్తెను ఆమెని ఆహ్వానం చేయకుండా దక్షయజ్ఞం చేస్తూ ఉంటాడు.
అవును.
ఆవిడ పుట్టింటికి నన్ను పిలిచేదేంటి అని చెప్పి వచ్చేస్తూ ఉంటుంది. అవమాన భారితురాలు అవుతుంది, అగ్నిగుండంలో దూకుతుంది. ఆ అగ్నిగుండంలో ఉన్నటువంటి ఆ శరీరాన్ని తీసుకుని పరమేశ్వరుడు నృత్యం చేస్తే మొత్తం 108 స్థానాలు పడిపోయింది.
అవును.
108 దివ్య శక్తి క్షేత్రాలుగా మనకి ఆవిర్భావం జరిగింది.
అవును.
వాటిల్లో 18 అష్టాదశ శక్తి పీఠాలు అనేటువంటిది మనం చెప్పుకుంటూ ఉన్నాం.
అవును.
దాక్షాయణి హిమవంతుడి కూతురుగా ఒక అవతారం ఇలా అప్పుడు పొందుతూ ఉంది. చివరికి పర్వతరాజపుత్రి పార్వతి. పార్వతి ఆ రూపానికి వచ్చేసరికి, ఆ స్వరూపంలోకి వచ్చేసరికి గట్టిగా పట్టుబట్టేసింది. నాకు పరమేశ్వరుడే భర్త కావాలి, కావాల్సిందే అని చెప్పి ఆవిడ ఒక వ్రతం చేసింది. నాన్న పార్వతి అమ్మవారు చేసింది ఒక వ్రతం. ఆ వ్రతాన్ని స్వయంవర పార్వతీ దీపదుర్గా పూజ అంటారు.
ఓకే.
స్వయంవర పార్వతి దీపదుర్గా పూజ. ఈ స్వయంవర పార్వతీ దీపదుర్గా పూజ అనేటువంటిది మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది ఎవరు అంటే పార్వతీ అమ్మవారే.
ఓకే.
అమ్మవారి మంత్రం ఉంటుంది, స్వయంవర పార్వతి మంత్రం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రం ఏంటి అంటే, ఎవరికైతే సంబంధం కుదరట్లేదో వాళ్ళ గోత్రనామాలతో పుష్పాలు ఉంటాయి కదా, ఈ పుష్పాలతో దీపానికి పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్.
దుర్గాదేవిని ఆ దీపంలో ఆవాహన చేసి పంచముఖాలుగా దీపారాధన పెట్టి ఆ దీపంలో దుర్గాదేవిని ఆవాహన చేసి అక్కడ ఈ అమ్మవారు పార్వతీ అమ్మవారు స్వయంవరం అంటే పరమేశ్వరుని వరించడం కోసం అని చెప్పి ఈ యొక్క దీపదుర్గా పూజ చేసిందిట. అందుకని స్వయంగా పార్వతీ అమ్మవారు చేసింది కాబట్టి, స్వయంవరం కోసం చేసింది కాబట్టి స్వయంవర దీపదుర్గ పార్వతీ పూజ అని చెప్పి ఒక విధానం అనేటువంటిది ఒకటి.
ఓకే.
ఇది చేస్తే అబ్బాయికైనా అమ్మాయికైనా ఎవరికైనా సరే ఆ మంత్రంలో ఉండేటువంటి అర్థం కూడా అదే నాన్న.
హ్మ్. హ్మ్.
సంబంధానికి వచ్చినటువంటి వాళ్ళు సమ్మోహితులై తప్పనిసరిగా ఈ సంబంధం ఒప్పుకోవాలి అని చెప్పేదే మంత్రంలో ఉండేటువంటి ఒక పరమార్థం.
హ్మ్. ఓకే.
దీన్ని దాదాపుగా 1008 సార్లు జపం చేస్తూ బ్రాహ్మణులు ఒక 5 బ్రాహ్మణులు కూర్చుంటారు దీపం చుట్టూ కూడాను.
హ్మ్.
అమ్మవారిని ఆవాహన చేస్తారు. ఆవాహన చేసి ఆ మంత్రంతో పుష్పాలు తీసుకొని దీపానికి పూజ చేస్తూ ఉంటారు.
ఓకే.
అబ్బాయితోనో అమ్మాయితోనో పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసినప్పుడు నిజంగా చెప్పాలంటే ఇలాంటి దీపదుర్గా పూజ చేసిన తర్వాత, మన ఆధ్వర్యంలో చాలామందికి చేయించాను నేను. చేయించిన తర్వాత వాళ్ళు అనుకోనంత ఉన్నతమైనటువంటి సంబంధాలు కుదిరి వివాహం అయ్యి ప్రశాంతంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.